ఈ అమ్మాయి బల్లపై ఉన్న బ్రష్ తీసుకుంటుంది. మెల్లగా ఈ కుర్రాడి దగ్గరికి వచ్చి ఇతడి ముఖం మీద డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది. ఇంతలో అసిస్టెంట్ అక్కడికి వచ్చి ఈ అమ్మాయి చేసే పని చూసేస్తాడు. వెంటనే ఈ అమ్మాయిని ఆపమని అరుస్తాడు. అసిస్టెంట్ మాటలు వినపడి బాస్ నిద్రలేస్తాడు. అయితే ఈ అమ్మాయి బాస్ ముఖం మీద రెండు తాబేలు బొమ్మలు గీస్తుంది. దీనితో ఈ అమ్మాయికి భయం వేసి టేబుల్ కింద దూరి ఈ కుర్రాడికి సారీ చెప్తుంది. ఎందుకంటే ఈ కుర్రాడు కొడతాడేమో అని భయపడుతుంది. అయితే బాస్ ఈమెను జాగ్రత్తగా బల్ల కింద నుండి పైకి లెగతీస్తాడు. అసిస్టెంట్ ఎక్స్ప్రెషన్ చూసి ఈ కుర్రాడు ఫోన్ తీసి అందులో ముఖాన్ని చూసుకుంటాడు. దీనితో ఈ అమ్మాయి కంగారు పడుతూ ఇతడు తిడతాడేమో అని అనుకుంటుంది. కానీ ఈ కుర్రాడు తాబేలు డ్రాయింగ్ బాగుందని అంటాడు. కానీ అసిస్టెంట్ ఈ అమ్మాయిని తిట్టబోతూ ఉండగా బాస్ కోపంగా చూడగా అసిస్టెంట్ సైలెంట్ అయిపోతాడు. అలాగే ఈ అమ్మాయిని నీ టాలెంట్ బాగుందని చెప్తాడు. దీనితో ఈ అమ్మాయి వెంటనే రూంలో నుండి బయటికి వెళ్లిపోతుంది. ఆ అమ్మాయి బయటికి వెళ్లిపోయాక బాస్ తన అసిస్టెంట్తో నీకు ఈ నెల జీతం ఇవ్వను అని చెప్పి వెళ్లిపోతాడు. అయితే ఈ కుర్రాడు ఈ అమ్మాయితో ఇంత ప్రేమగా ఉండటానికి కారణం ఏంటంటే నాలుగు సంవత్సరాల క్రితం ఈ అమ్మాయిని తన సవితి తల్లి ఇంట్లో నుండి బయటికి గెంటేస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈ అమ్మాయి పడే ఇబ్బందిని చూస్తాడు. అలా వర్షంలో పడి ఉన్న ఈ అమ్మాయిని చూసి ఇతడి గుండె తరుక్కుపోతుంది. అలాగే ఈమెను ఎత్తుకుని తనతో పాటు తన ఇంటికి తీసుకువస్తాడు. మరిన్ని స్టోరీలు చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.